ఇందిరా విజ్ఞాన్ భవన్లో ఇందిరాగాంధీ జయంతిని కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదరికంలో మగ్గిపోతున్న భారతదేశాన్ని అంచెంచెలుగా అభివృద్ధి చేసి అగ్రగామి దేశాల మధ్య భారతదేశం నిలబెట్టిన గొప్ప ధీర వనిత ఉక్కు మహిళ ఇందిరాగాంధీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు రెల్ల సురేష్, డిసిసి ఉపాధ్యక్షులు కేవీఎల్ఎస్ ఈశ్వరి, ఆమదాలవలస నియోజకవర్గ కోఆర్డినేటర్ బొత్స వెంకటరమణ, నరసన్నపేట నియోజకవర్గ కోఆర్డినేటర్ మామిడి సత్యనారాయణ, కొత్తకోట సింహాద్రి నాయుడు, కొత్తకోట లక్ష్మి, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు చాన్ బాషా, వై సూర్యనారాయణ, గొల్లపల్లి దాలయ్య, జి అప్పారావు, సోడవరం చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.